Hello everyone, welcome back to another simple and tasty short recipe. So today let's make stuffed tomato paneer curry. ఇది ఎక్కువ టైం తీసుకోకుండా చాలా సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక ప్యాన్లో పల్లీలు, నువ్వులు, జీరా, దాల్చిన చెక్క, లవంగాయలు అండ్ ఇలాచీ యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో చింతపండు, కోకోనట్ పౌడర్, ధనియాల పొడి యాడ్ చేసుకొని తర్వాత మనం ఫ్రై చేసుకున్న పల్లీలు నువ్వుల మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నామండి. అండ్ తర్వాత ఇక్కడ టమాటోస్లో ఉన్న లోపల సీడ్స్ అవి ఉంటాయి కదా, అది మొత్తం నీట్గా తీసి ప్యూరీ కింద ప్రిపేర్ చేసుకున్నామండి. అక్కడ చూపిస్తుంది అదే. తర్వాత ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకుంటున్న పన్నీర్ మిశ్రమాన్ని అందులోకి స్టఫ్ చేసుకొని పెట్టుకున్నామండి. సో ఇక్కడ ఏం చేయలేదు, పన్నీర్ని సన్నగా కోసుకొని ఉప్పు, పసుపు, కారం వేసుకొని చూపిస్తున్న విధంగా మెత్తగా కలుపుకొని పెట్టుకొని టమాటోలోకి స్టఫ్ చేసుకున్నాం. తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్, సన్నగా తరిగిన కరివేపాకు, కలోంజీ యాడ్ చేసాం ఫస్ట్లో అది. అండ్ ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకొని లైట్గా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసి పచ్చి వాసన పోయేదాకా వేయించుకున్నాం. అది అలా వేగిన తర్వాత టమాటో ప్యూరీ ఇందులోకి యాడ్ చేసుకొని ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి ఉప్పు, పసుపు, కారం అండ్ గరం మసాలా యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాము. ఇంతకు మించి ఇందులో ఎక్స్ట్రా స్పైసెస్ ఏం యాడ్ చేయలేదండి. ఇది ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం లైట్గా బాయిల్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న నువ్వుల పల్లీల మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసి ఒక రెండు మూడు సార్లు బాగా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకొని ఉడకనివ్వాలి. ఇంకా లైట్గా బాయిల్ అవుతున్నప్పుడు ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ కలర్ నుంచి ఈ కలర్లోకి వచ్చేలాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న టమాటో పన్నీర్ స్టఫ్ ఉంటుంది కదా, అది మొత్తం ఇందులోకి ఇలా యాడ్ చేసుకొని ఇక్కడ ఏం చేసాం, గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాం. ఇది మిరపకాయ బజ్జీలో వాడే గ్రీన్ చిల్లీస్, మీరు నార్మల్ గ్రీన్ చిల్లీస్ అయినా వాడచ్చు అది. అండ్ కొరియాండర్ అండ్ లాస్ట్లో కారం యాడ్ చేసి మూత పెట్టుకొని ఉడకనిచ్చామండి. కలపలేదు. అండ్ ఇవి కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపాలి, లైట్గా బ్రేక్ అయినా కూడా ఇంత కష్టపడింది వేస్ట్ అయిపోతుంది. సో మూత పెట్టుకొని ఇట్లా ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో ఇంకొంచెం కొరియాండర్ యాడ్ చేసుకొని లేదా కసూరి మేతి కసూరి మేతి యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే yummy and tasty tomato stuffed curry అయితే రెడీ అయిపోయింది. అండ్ దీనిలోకి కాంబినేషనే వంకాయ biryani, which is uploading tomorrow. And దీని ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, please do check it out. And don't forget to subscribe to our channel, like, share, comment. Have a great time అండి. బాయ్.